సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకైతే దుష్టశక్తి మిమ్మల్ని వేధిస్తుంది అని చెప్పి మీకు అనిపిస్తే గనక జస్ట్ మీరు ఏ మంత్రాన్ని జపించకున్నా ఈ ఒక్క చిన్న పని చేయండి. సో అందరి ఇళ్ళల్లో అయితే బెల్లం అయితే ఉంటుంది. సో బెల్లం లేకపోతే పావు కేజీ బెల్లం మాత్రమే పడుతుంది. పావు కేజీ బెల్లంతో మీకు అంటే దుష్టశక్తి ఏదైతే ఉందో అది మిమ్మల్ని వేధించడం ఆపాలి అనుకుంటే మాత్రం ఈ పని అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఇది ఒక యూనివర్సల్, అంటే మనకు సంబంధించినంత వరకు ఏదైతే ప్రతిదీ నమ్మకం అనేది ఉండాలి. సో నమ్మకం ఉంటే ట్రై చేసి ఒకసారి చూద్దాము, మా వల్ల ఇది ఎంత చేసినా కూడా దుష్టశక్తి అనేది మమ్మల్ని వేధిస్తుంది, మేము కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాము అనుకుంటే మాత్రం ఇది కంపల్సరీ ట్రై చేయండి. దుష్టశక్తి అనేది మీ మీద ఉందా లేదా అనేది మీకు కన్ఫర్మ్ అయిన తర్వాతనే, ఉన్నది అన్నప్పుడు మాత్రం ఈ పని చేసుకోండి. కాకపోతే కొంచెం రిస్క్ అనేది ఉన్నది. ఎందుకు అని అంటే ఈ బెల్లంతోని మీరు చేయాల్సిన పని ఏం లేదు. జస్ట్ పావు కేజీ బెల్లాన్ని వాటర్లో కలిపి, బాగా కాదు అంటే పానకంలాగా చేయాల్సి ఉంటుంది. సో అంటే మీరు ఏదైనా దేవుని చేసినప్పుడు ఏంటి తీర్థ ప్రసాదం అని అంటారు కదా, సో కొంచెం బెల్లం పానకం పోయాలి. సో అట్లనే సేమ్ పానకం అయితే చేయాలి. పావు కేజీ బెల్లం తీసుకోండి, వాటర్ వేయండి, అందులో మొత్తం కరిగిన తర్వాత సో దాన్ని మీరు ఎక్కడికంటే కొంచెం రిస్క్ అనే చెప్పచ్చు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరైనా చూసినా కూడా ఏమో చేస్తారు కావచ్చు అనుకుంటారు. సో అది ఏమీ లేదు, జస్ట్ మీరు ఈ యొక్క పానకాన్ని మీరు శ్మశానంకు పక్కన కానీ లేకపోతే శ్మశానంలో దగ్గర ఉంటే కనుక మీరు అక్కడే పోసి రండి అంతే. అక్కడికి వెళ్ళి ఒక పక్క పోసి రండి అంతే. మీరు అక్కడ ఇప్పుడు మనం వాటర్ ఎలాగో పోస్తామో చెట్లకు సేమ్ అట్లనే ఒక కాడ ఏదైనా చోటు ఆ శ్మశానంలోనే ఒక పక్కకు ఆ ఒక్క పానకం అనేది మీరు పోయాల్సి ఉంటుంది. పోసి తిరిగి చూడకుండా రావాలి. వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. సో ఏంటి అని అంటే మీరు దుష్టశక్తి ఏదైతే ఉందో సో అది మీ దగ్గరికి రాదు. సో అది వేధించడం తగ్గుతుంది, అది మిమ్మల్ని వేధించడం తగ్గుతుంది. సో అంటే ఎక్కడ మాకు ఈ ఒక్క శ్మశానమా ఆ శ్మశానమా అనేది కాదు. సో జస్ట్ మీరు ఏంటి అంటే ఒక శ్మశానాన్ని చూడండి. సో బెల్లం తీసుకోండి, పావు కేజీ బెల్లం తీసుకోండి. సో దాన్ని పానకం అంటే తీర్థం లెక్క చేయండి. దాన్ని తీసుకెళ్ళి ఒక శ్మశానం దగ్గర ఏదైనా ఒక శ్మశానం కాడ పోసేసి రండి. మీకున్న దృష్టశక్తి ఏదైతే ఉందో అది వేధించడం తగ్గుతుంది. సరేనా? ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.